హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, చూస్తున్న మా వ్యూవర్స్కి, లైక్ ఇస్తున్న వాళ్ళకి, కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. One second, ఒకసారి మీ లవ్ లైఫ్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్ ఎలా ఉంది, ప్రజెంట్ ఏం జరుగుతుంది వాళ్ళ లవ్ లైఫ్లో? నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి, లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి, రిలేషన్లో ఉన్న వాళ్ళకి, ఉండని వాళ్ళకి, వాటెవర్ ఎవరికైనా సరే, ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో మీ కళ్ళ ముందుకు వచ్చిందంటే ఎప్పుడైనా సరే మీకు వర్తిస్తుంది, ఓకేనా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఎలా ఉంది? ప్రజెంట్ మీ లవ్ లైఫ్ ఎలా ఉంది చూద్దాం. నేను షఫిల్ చేస్తున్నంతసేపు మీ పర్సన్ నేమ్ని ఫైవ్ టైమ్స్ అనుకోండి. తన ఫేస్ని ఒక్కసారి ఇమాజినేషన్ చేసుకోండి. మీతో మీరు గడిపిన మధురమైన క్షణాలు ఉంటాయి కదా, అవి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఓకే? శ్రీమాత్రే నమః. ఎంపరర్ వచ్చాడు, వచ్చాడు, వచ్చాడు. Okay, the magician, ten of pentacles, okay, the world. One more card please, one more card please. Family, super. The world, the world, the world, the world, the magician. వీటికి క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం, ఓకేనా?
చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్ ఎలా ఉంది? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్ ఎలా ఉంది? ప్రజెంట్ వాళ్ళు ఏమనుకుంటున్నారు? వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? అసలు వాళ్ళ లైఫ్ లైఫ్లో ఏం జరుగుతుంది చెప్పండి universe. Please universe, please guide me. చెప్పండి వారాహి అమ్మ. శ్రీమాత్రే నమః. The World clarification, Eight of Wands, very good. Ace of Swords, the Magician, Two of Swords, రెండు వచ్చేసినాయి. చేద్దాం. The Emperor clarification, Two of Wands, Ten of పెంటికల్స్కి Ten of Swords, very good. Ten of Cups clarification, Six of Wands, Justice, super. The Emperor, super super super. మీరు బడన్గా అనుకుంటున్న ఏ సిచ్యువేషన్ అయినా సరేనండి, ఫ్యామిలీ పరంగా మీరు బడన్గా అనుకుంటున్నారా, లవ్ లైఫ్లో బడన్ అనుకుంటున్నారా, మీ కెరియరా, వాటెవర్ ఏదైనా సరే మీకు భారంగా బడన్గా అనిపిస్తున్నది ఎండ్ అయిపోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మీ పరిస్థితికి, మీ సిచ్యువేషన్కి, మీ స్థితిగతులకు, ప్రతి దానికి అది గుడ్ బై చెప్పేసేసి ప్రజెంట్లోకి మంచి గుడ్ టైంలోకి అడుగు పెడుతున్నందుకు మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? ఆ విషయం ఎండ్ అయిపోతుంది. మీరు బడన్గా అనుకుంటున్నారు, భారంగా అనుకుంటున్నారు, బాధగా ఫీల్ అవుతున్న ఏ సిచ్యువేషన్ అయినా సరే అది ఎండ్ అయిపోతుంది, రీబర్త్ అవుతుంది. Eight of pentacles. Okay, ఈ రాణి, ఈ చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైనా సరే చూస్తున్న జెండర్ని బట్టి తీసుకునేది, ప్రత్యేకంగా లేడీస్ కాదు. ఓకేనా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో మంచి అబండెన్స్, మీరు హెల్త్ పట్ల, మీ స్కిన్ పట్ల, మీ గ్లామర్ పట్ల, మీరు ప్రతిదీ మీలో చాలా మార్పులు జరుగుతున్నాయి, మీలో చాలా అవేక్నింగ్ జరుగుతుంది. ఏదైనా సరే మీకు ప్రతిదీ పాజిటివ్గా అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. Okay, bottom of the deck దీంట్లో చూద్దాం.
Three of wands, A situation కావాలనుకుంటున్నారో, ఏ సిచ్యువేషన్ మీరు చూస్ చేసుకున్నారో, ఏది కావాలనుకుంటున్నారో, దేనికోసం వెయిట్ చేస్తున్నారో ఆ విషయం మీ జీవితంలోకి రాబోతుంది. ప్రెగ్నెన్సీ కోసం చూస్తున్నా మీరు the emperor, the empress వచ్చింది. మస్కులైన్ ఎనర్జీ ఈ ఎంపరర్, ఫెమినైన్ ఎనర్జీ ఈ ఎంపరర్. ఓకే, చూస్తున్న మా వ్యూవర్స్ మీరు ఈ ఎంపరర్ అయి ఉండాలి, మీ పర్సన్ ఈ ఎంపరర్ అయి ఉండాలి. ఓకేనా? మీకైతే న్యాయం జరుగుతుంది, పక్కా న్యాయం జరుగుతుంది. ఓకే, బేబీ కోసం వెయిట్ చేస్తున్నా, కెరియర్ కోసం వెయిట్ చేస్తున్నా, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నా, ఇదే వాటెవర్ దేనికోసం వెయిట్ చేస్తున్నా మీకైతే న్యాయం జరగబోతుంది. ఓకే, జస్టిస్, the వరల్డ్కు ఈ బ్యాడ్ సిచ్యువేషన్ ఏదైనా సరే కొంతమందికి పిల్లలు కాకుండా చాలా బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు, కొంతకాలం నుంచి వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి కన్సీవ్ అవుతారు పక్కా. ఇంకొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ పెళ్ళైన వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ హస్బెండ్కి దూరంగా ఉన్నారు, వాళ్ళ వైఫ్కి దూరంగా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉన్నారు, వాళ్ళకి టైం ఎండ్ అయిపోతుంది, గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది. అపార్థాలతో దూరంగా ఉన్న వాళ్ళు అర్థం చేసుకొని ఒకరి కోసం ఒకరు వాళ్ళ లైఫ్లోకి అయితే ఖచ్చితంగా వస్తారు, చాలా స్పీడ్గా వస్తారు. ఎయిట్ ఆఫ్ వ్యాన్స్, చాలా కమ్యూనికేషను తొందరగా వస్తుంది. ఈ సైకిల్ ఎండ్ అయిపోతుంది. ఈ సైకిల్ ఎండ్ అయిపోయి మీకు మీ లైఫ్లో మాత్రం మీ కెరియర్లో మీరు మీ మీ పర్సన్ని మీరు కలుసుకుంటారు. ఓకేనా? ఈ దూరం ఎన్నాళ్ళు, మేము దగ్గర అయ్యేది ఎప్పుడు, మేము ఈ దూరంగా ఉండలేకపోతున్నామని చూస్తున్నా. ఇది మ్యాక్సిమం హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ పెళ్ళైన వాళ్ళదే వచ్చిందండి. ఓకేనా? మ్యారేజ్ అయ్యి అపార్థాలు గొడవలయ్యి దూరంగా ఉండి ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ. ట్వంటీ పర్సెంట్ అన్మ్యారీడ్ వాళ్ళకి వచ్చేసింది. ఓకే, లైఫ్లో గ్రోత్ లేక, రిలేషన్లో గ్రోత్ లేదు, అపార్థాలతో ఒకరంటే ఒకరు, ఒకరు నువ్వంటే ఏంది నువ్వంటే ఏంది అని చెప్పేసి ఈగోలతో పోయి దూరంగా ఉన్న వాళ్ళు కలవబోతున్నారు. వాళ్ళ లైఫ్లో గ్రోత్ వస్తుంది, వాళ్ళ లవ్ లైఫ్లో గ్రోత్ వస్తుంది, వాళ్ళ హెల్త్, కొంతమంది హెల్త్ కూడా సరిగ్గా లేదు, వాళ్ళకు కూడా గ్రోత్ వస్తుంది. మానసికంగా మెంటల్గా వీక్ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు స్ట్రాంగ్ అవ్వబోతున్నారు.
Ace of swords, new beginning. ఒకరినొకరు చాలా మిస్ అవుతున్నారు. ప్యాషనెట్గా న్యూ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. ఓకే, ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. The magician, నా భార్య రావాలి యూనివర్స్, నా భర్త రావాలి యూనివర్స్, వారాహి అమ్మ మా కాపురం బాగుండాలి, మిస్ అయిన నా పర్సన్, దూరంగా ఉన్న నా పర్సన్ నా లైఫ్లోకి రావాలని చెప్పేసి అని ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ లైఫ్ కుదుట పడాలని ఆలోచిస్తున్నారు. మీరు మిస్ అయిపోయిన లైఫ్ అంతా మళ్ళీ మీ కళ్ళ ముందుకు మళ్ళీ అది ఆనందంగా రావాలని చెప్పేసి అని మీరు ప్రేయర్ చేస్తున్నారు. Very good, very good. Double double confirmation అండి. The magician, the magician చాలా ప్రేయర్ చేస్తున్నారు. యూనివర్స్ని చాలా ప్రేయర్ చేస్తున్నారు. న్యూట్రల్గా, ప్రశాంతంగా, మీరు పాజిటివ్గా ఎవరు ఆలోచిస్తున్నారో, ఒకరి కోసం ఒకరు జెన్యున్గా ఎవరున్నారో వాళ్ళు కలవబోతున్నారు. ఓకే, మీ పర్సన్ మీ పర్సన్ మిమ్మల్ని మీతో మీట్ అవ్వాలని ఉంది, మీకు మాట్లాడాలని ఉంది, మీకు సారీ చెప్పాలని ఉంది. కానీ ఆ ఈగో వల్ల ఈ పర్సన్ ఎంపరర్ కదా, అంత ఈజీగా తగ్గరు, సెల్ఫిష్ కదా. సారీ చెప్పాలని ఉన్నా కూడా ఈ పర్సన్ మీకు లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో ఒక నిమిషం ఒక నిమిషం సారీ. The మెజిషియన్కి టూ స్వార్డ్స్ కూడా వచ్చింది. క్రాస్ రోడ్లో ఉన్నారు. ఓకే, క్రాస్ రోడ్లో ఉన్నారు. రెండు చాయిస్లు, వెళ్ళాలా వద్దా, నేను వెళ్తే ఎలా ఉంటుంది ఏంటి దాని క్లారిఫికేషన్ తిద్దాం. One second. Five of swords, పక్క ఫ్యామిలీ ఏనండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ రీడింగ్ మొత్తం ఫ్యామిలీ వాళ్ళకే వచ్చేసేసింది. Five of swords, okay, five of swords ఎలా అంటే క్లారిటీ వచ్చేసింది, ధైర్యాన్ని తీసుకొచ్చుకుంటున్నారు. ఇన్ని రోజులు వాళ్ళు జగలయ్యారు, క్రాస్ రోడ్లో ఉన్నారు. వెళ్తే ఎలాంటి ఎలా ఉంటుందో సిచ్యువేషన్, ఎలా ఉంటుందో, ఎలా స్పందిస్తారో, వాటెవర్ ఎవరైనా చూస్తున్న మా జెండర్ని బట్టి తీసుకోండి, మీ జెండర్ని బట్టి తీసుకోండి, ఎలా స్పందిస్తారో, ఏమంటారో, నేను వెళ్తే నెగ్లెక్ట్ చేస్తారేమో, అలసైపోతానేమో అని ఆలోచించుకొని క్రాస్ రోడ్లో ఉన్న మీ పర్సన్ ఇప్పుడు మాత్రం ఒక క్లారిటీ వచ్చేసేసి ధైర్యంగా మీ ముందుకు వస్తారండి. చాలా తెలివిగా వస్తారు ఈ person. Yes, family. Ten of cups, very good. Ten of pentacles, ten of pentacles, ఇక్కడ పెంటికల్స్, ఇక్కడ పెంటికల్స్. ఇది ఖచ్చితంగా ఇది ఫ్యామిలీ ఏనండి. మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు వారితే హండ్రెడ్ పర్సెంట్ కలవబోతున్నారు. టెన్షన్ పడకండి. నాకెవరో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేశారు, నా భర్తతో నేను దూరంగా ఉన్నానండి, మేము కలవాలి అని చెప్పేసాను అని, నాకు పేరు గుర్తుకు రావట్లేదు. సో అండి ఒకసారి చూడండి, మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి, ఓకేనా? రోజు తను చూసి కామెంట్ బాక్స్లో కూడా పోస్ట్ చేస్తుంటుంది. ఓకే, the emperor రావాలనుకున్నా తన ఈగో వల్ల రాలేకపోతున్నారు. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండాలి. ఖచ్చితంగా మీకోసం అయితే తప్పకుండా తిరిగి వస్తారు.
Ten of swords విపరీతంగా టెన్ టెన్ అయిపోయింది, బ్యాడ్ సిచ్యువేషన్ అయిపోయిందండి. Okay, ten of pentacles, ten of swords విపరీతంగా బాధపడుతున్నారు, హెల్త్ ఖరాబ్ అయిపోయింది, ఏడుస్తున్నారు, మిస్ అవుతున్నారు, తనకి హెల్త్ నానా రకాలుగా బాగాలేదండి. Okay, ten of cups. Okay, ten ten bad situation మొత్తం అండి ఎండ్ అయిపోయింది. ఫ్యామిలీస్ ఎవరు చూస్తున్నారో, వైఫ్ అండ్ హస్బెండ్ కోసం ఎవరు చూస్తున్నారో, మీరైతే ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది. మీ భార్యతో మీ భర్తతో మీరు ఖచ్చితంగా కలుస్తారు, మీ ఫ్యామిలీతో కలుస్తారు. మీకు పిల్లలు ఉన్నారు, ఖచ్చితంగా మీ పిల్లలతో పాటు మీకు ఇద్దరు పాప కానీ బాబు కానీ ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా కలుస్తారండి మీరు. Six of wands, very good, hundred percent కలుస్తారండి మీరు. సూపర్గా వచ్చేసేసింది, మీకు న్యాయం జరుగుతుంది. ఒక్క సినారియో మాత్రం ఇక్కడ ఎవరు ఎవరు కనపడుతున్నారంటే పెళ్ళైన పర్సన్తో కానీ మీకు కానీ రిలేషన్ కానీ ఉంటే ఆ పర్సన్ మీతో రీయూనియన్ చేసుకొని వస్తారండి. పెళ్ళైన పర్సన్ కానీ మీరు డీల్ చేస్తే ఆ పర్సన్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఓకే, ఒక సినారియోనే నైంటీ నైన్ పర్సెంట్ ఇది పెళ్ళైన వాళ్ళకే వచ్చేసింది. Okay, ten weeks ten hours నుంచి టెన్ వీక్స్లో ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుందండి. పక్క డ్యామ్ షూర్. మీ వైఫ్ మీ హస్బెండ్ వాటెవర్ ఎవరైనా సరే మీకు రీయూనియన్ జరుగుతుంది. ఓకే, ఇక్కడ ten nine eight two one seven eight eight ఎక్కువ కనపడుతుంది, టూ కనపడుతుంది. ఇక్కడ రాశులు వచ్చేసేసి వృషభం, కన్యా, మకర రాశులు, కుంభం, మిథున, తులా రాశులు, మేషం, సింహం, ధనురాశి, మేషం, సింహ, ధనురాశులు. ఆల్ సైన్స్ వచ్చేసాయండి. ఆల్ సైన్స్ వచ్చే వచ్చేసాయి. A letter, R letter, B letter, M letter, alphabets వచ్చేసేసి S letter, okay, V letter, K letter, S letter, D letter. Numbers వచ్చేసి చెప్పాను అనుకుంటా కదా, టెన్ టెన్ అయితే పక్కా, eight ten nine two ten six ఎయిట్ ఎక్కువ కనపడుతుంది. Two ten ten two nine eight six five ఈ డేట్లు అయితే కనపడుతున్నాయండి. టూ టూ కూడా ఎక్కువ కనపడుతున్నది. సరేనండి, ఏదేమైనా సరే మీరు అపార్థాలతో అపార్థాలతో దూరంగా ఉండి, మీ ఫ్యామిలీకి దూరంగా ఉండి మీరు చాలా మిస్ అవుతున్న మీరు మీ ఫ్యామిలీని అయితే కలవబోతున్నారు. Ten weeks ten ten hours నుంచి టెన్ వీక్స్ లోపు ఇది పక్క రీయూనియన్ జరుగుతుందండి. గట్టిగా మీరు మీ హస్బెండ్ కోసమో మీ వైఫ్ కోసమో ఈ రీడింగ్ కానీ చూస్తే మటుకు అమ్మను చాలా ప్రేయర్ చేయండి, ఓకేనా? చాలా ప్రేయర్ చేయండి, పక్కా మీకు రీయూనియన్ జరుగుతుంది. మీ ఫ్యామిలీని అయితే కలుసుకుంటారు. ఎస్, మీ ఫ్యామిలీని మీరు హండ్రెడ్ పర్సెంట్ కలుసుకుంటారు. సక్సెస్. నేను వేరే కార్డు దిద్దాం అనుకుంటుంటే ఈ కార్డు చేతికి వచ్చేసింది. సక్సెస్, ఇక చాలు. Abundance, it is up to you. సూపర్గా వచ్చింది. I claim this positive reading అని చెప్పేసి అని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. వైఫ్ అండ్ హస్బెండ్ కోసమే వచ్చింది, లవ్ రీడింగ్ కాదనుకోని చూడకపోతే అది మీ ఇష్టం. బట్ ఒక్క ఒక్క సినారియోని, అది కూడా పెళ్ళైన పర్సన్తో డీల్ చేస్తున్న వాళ్ళకే సెట్ అవుతుంది. మీరు పెళ్ళైన పర్సన్తో కానీ డీల్ చేస్తుంటే ఆ పర్సన్ మీకు రీయూనియన్ అయితే పక్కా అవుతుంది. ఓకే, చాలా పాజిటివ్గా వచ్చిందండి. మీ అతి త్వరలో దూరంగా ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ కలవబోతున్నారు. కంగ్రాట్స్. ఎయిట్ టెన్ వీక్స్లోనే కలవబోతున్నారు. ఓకే, ఈ రీడింగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఛార్జెస్ అండి, ఫ్రీ రీడింగ్ మాత్రం కాదు. ఇంకేదో చెప్పాలనుకున్నా, ఈ వీడియో మీ కంట పడితే ఎప్పుడైనా సరేనండి, ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. Okay, thank you, bye.